హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. ఈరోజు మనం వంకాయ పచ్చడి చేసుకుందాము. దానికి కావాల్సినవి ముందుగా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత వంకాయ కూడా సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి. అలాగే దానికి సరిపడా ఉప్పు తీసుకోవాలండి. అలాగే ఇక్కడ మనము చింతపండు సరిపడా నానబెట్టుకోవాలి. ఆనియన్ కూడా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా రోట్లో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు వేసి దంచుకోవాలి. ఒక్క ముక్క దంచుకున్న తర్వాత ఈ చింతపండు కూడా వేసేసుకోవాలి. మొత్తం చింతపండు వేసేసుకోండి. ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసాను, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది అని ఉద్దేశంతో వేసాను. ఇప్పుడు వీటిని కూడా కొంచెం సేపు అలా ఇలా దంచేసుకుని ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు కూడా ఒక్క ముక్క దంచేసుకోండి. కొంచెం మనకు అవసరం అనుకుంటే వాటర్ వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ని కూడా వేసేసుకొని దంచేసుకోవాలి. నేను మొత్తం వీడియో అంతా పోస్ట్ చేస్తే చాలా లెందీ అవుతుంది, చాలామంది చూడట్లేరు. అందుకోసమని ఇలా గబగబా చూపించేస్తున్నాను. అంటే ఇది చాలామంది కొంచెం సేపటికి అయిపోతుంది కదా అని చూస్తారు కదా, అందుకోసమని అందుకే ప్రాసెస్ని మాత్రమే చెప్తున్నాను. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంకాయ పచ్చడి టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది రొట్టెలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. Thank you. Thanks for watching.